యేసు ప్రభుని కలిగి ఉండి కూడా అల్లరితో కూడిన ఆటపాటలు చేస్తున్నారా? ఈ అల్లరితో కూడిన ఆటపాటల గురించి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో మనం చూద్దాం. పౌలు భక్తుడు గలతీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 21వ వచనంలో ఇలా ఉంది: అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమమేమియు లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందుము. ఒకరినొకరము వివాదమునకు రేపుకొనకయు, ఒకరి యందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయపడకయు ఉందము. దేవుని వాక్యం ఇంత స్పష్టంగా చెప్తుంది, అల్లరితో కూడిన ఆటపాటలు చేయువారు పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనలేరు అని. దీని గురించి నేను ఒకటి చెప్పాలి. మేముంటున్న ప్లేస్లోనే మా చుట్టూ ఉన్న వాళ్ళు దేవుణ్ణి అంగీకరించారు. అయితే వాళ్ళు మ్యారేజెస్ చేసుకోవడం, తర్వాత వాళ్ళు mature functions and birthday functions చేసుకునేటప్పుడు వారి యొక్క ఫంక్షన్స్లో వారు ఫస్ట్ దేవుని సాంగ్స్ 2 పెట్టేవాళ్ళు, 1 or 2 అంతే. దాని తర్వాత మొత్తం సినిమా పాటలే. అవి చాలనట్టు డ్యాన్సులు, దాని తర్వాత గొడవలు. ఇవన్నీ అయిపోయిన తర్వాత పాస్టర్ గారు పాస్టర్ గారిని తీసుకొచ్చి మరలా అదే స్టేజ్ మీద వాక్యం. మరలా ఆ వాక్యం అయిపోయిన తర్వాత పాస్టర్ గారు పాస్టర్ గారు మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మరలా అదే స్టేజ్ ఎక్కి మరలా అదే సినిమా పాటలు పెట్టుకొని మరలా అదే డ్యాన్సులు. వినే వాళ్ళ చెవులు పగిలిపోవడం తప్ప అక్కడ ఇంకొకటి లేదు. అక్కడ దేవుని కార్యంగా చేస్తూ వారి యొక్క లోకాశలను తీర్చుకుంటున్నారు. ఇది దేవునికి ఇష్టమా? ఇది దేవునికి ఇష్టం కాదు, కానీ అసహ్యం. అందుకే దేవుడు ఇలా చెప్తారు, మీరు లోకంనైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. లోకంలో ఉన్నదంతయు కూడా నేత్రాశ, జీవపుడంబము, ఐహిక విచారాలు. లోకమును ప్రేమించు వానిలో దేవుని ప్రేమ ఉండదు అని. లోకమును ప్రేమించువాడు దేవునికి విరోధముగా ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తును కలిగి ఉన్నామని చెప్పి నామకార్థమైన భక్తి చేస్తూ అన్యజనుల మధ్యలో క్రైస్తవ్యాన్ని అవమానపరుస్తున్నారు. దేవుని నామానికి అవమానం తీసుకొస్తున్నారు. లోకాన్ని క్రైస్తవ్యంలోనికి తీసుకొస్తున్నారు. జాగ్రత్త, దేవుడు వెక్కిరించబడడు అని ఉంది. ప్రతి ఒక్కరూ వారు చేసిన పనులకు, వారు మాట్లాడిన మాటలకు దేవుని దగ్గర లెక్క చెప్పవలసి ఉంది. నిజమైన రక్షణలో ఉన్న వాళ్ళు, దేవుని ఆత్మను కలిగి ఆయన హృదయాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా అలా దేవుణ్ణి బాధపెట్టే కార్యాలు చేయరు. ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతివాడు పరలోకరాజ్యం చేరడు, కానీ దేవుని చిత్తానుసారంగా ఎవడు చేస్తాడో వాడే పరలోకరాజ్యం చేరతాడు అని దేవుడు సెలవిస్తున్నారు. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టింది మనము ఆయన యొక్క పరిపూర్ణతలోనికి, ఆయన పరిశుద్ధతలోనికి, యథార్థతలోనికి, నమ్మకత్వంలోనికి, ఆయన యొక్క స్వారూప్యంలోనికి మార్చబడటానికే కానీ ఇంకా ఈ లోకంలోనే, ఇంకా ఈ పాపంలోనే ఉండడానికి కాదు. యేసుక్రీస్తు ప్రభువాన్ని నా రక్షకుడిగా నేను అంగీకరించాను, ఇంకా నాకు ఏం పర్వాలేదు, నేను ఏం చేసినా కూడా అయిపోతుంది, ఎందుకంటే ఆయన నా పాపం కొరకు, శాపం కొరకు, అన్నిటి కొరకు ఆయన పే చేసేసారు, ఆయనే నా పాప శాప భారాలు మోసేశారు, నా కొరకు ప్రాణం పెట్టేశారు, ఇంకా నేను ఏం చేయాల్సిన అవసరం లేదు, నాకు నరకం తప్పిపోయింది, పరలోక రాజ్యమే ఇంకా నాకు అని అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఆయన చిత్తం ఏమై ఉండి అని తెలిసి కూడా అలాగూ చేయకపోతే వాడికి శ్రమ రెండంతల నరకప్రాయం అయిపోవచ్చు, రెండంతల శిక్ష వచ్చేయచ్చు. కాబట్టి ఇంకా ఎవరైతే ఇంకా లోకంలో బ్రతుకుతూ యేసుక్రీస్తుని ప్రభువుని కలిగి ఉండి కూడా ఇంకా లోకంలోనే, ఇంకా లోకాశలతోనే, ఇంకా లోక కోరికలతోనే, ఇంకా భయంకరమైన అల్లరితో కూడిన ఆటపాటలతోనే బ్రతుకుతున్న వారు ఎవరైనా కూడా వారందరూ కూడా వారి హృదయం ఇప్పుడే మార్చుకొని రూపాంతరం చెంది ఆయన వాక్యానుసారంగా, ఆత్మానుసారంగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా వారు వారి బట్టలు కాదు కానీ దేవుని ముందు వారి హృదయాలను చింపుకోవాలి అని దేవుడు ఆశపడుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ లోక సంబంధమైన భయంకరమైన చెత్త విడిచిపెట్టి దేవుని యొద్దకు రండి. ఆయన ఇచ్చే పరలోక రాజ్యం పొందుకోండి. Praise the Lord. God bless you. Amen.